అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. హద్దులు మీరిన దారుణాలు దేశవ్యాప్తంగా ఏదైతే ప్రియుడు మోజులో పడినటువంటి ప్రియురాలు, ప్రియురాలు మోజులో పడినటువంటి ప్రియుడు చేస్తున్నటువంటి దారుణాలు, ఘాతుకాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకోవడానికి కాదు, మాట్లాడుకోవడానికి కూడా వర్ణాతీతంగా మారాయి. ఇటీవల ఏదైతే telangana రాష్ట్రంలో 10వ తరగతి చదువుతున్నటువంటి కూతురు సొంత తల్లిని చంపినటువంటి ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఒక ఘటన మరొక ముందే మరొక ఘటన, ఒక ఘటనను ప్రజలు ఆలోచనల నుంచి తీసేయక ముందే మరొక ఘటన జరుగుతూ ఉంటే నిజంగా ఈ సమాజం ఎటు వెళ్తూ ఉంది? ఈ విధంగా ప్రజలు తప్పుదారి పట్టడానికి, అలానే ప్రేమ పేరుతో, అలానే ప్రేమ మత్తులో ఈ దారుణాలకు ఒడిగట్టడానికి గల కారణాలేంటి? వీటిని మార్చడానికి ప్రభుత్వాలు ఎందుకు కఠిన చర్యలను తీసుకోలేకపోతున్నాయి? ఈ యొక్క వ్యవహార శైలిలో అటు యువతరం కావచ్చు, అలానే వయసుతో సంబంధం లేకుండా ప్రతి మహిళ, ప్రతి పురుషుడు చేస్తున్నటువంటి ఈ అఘాయిత్యాలకు అంతం ఎప్పుడనేటువంటి విధంగా ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే 10వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి ఏదైతే తన ప్రేమకు తల్లి అడ్డొస్తా ఉందని, తల్లి వారించిందని ప్రియుడితో కలిసి తల్లిని చంపేసినటువంటి ఘటన, అలానే మొన్నటికి మొన్న మేఘాలయకు సంబంధించినటువంటి భర్తను హనీమూన్కు తీసుకువెళ్ళినటువంటి భార్య కిరాయి హంతకులతో భర్తను హతమార్చినటువంటి ఘటన, అలానే మొన్నటికి మొన్న గద్వాల్లో జరిగినటువంటి అఘాయిత్యం మనం చూసాం. ఏదైతే తల్లితో సాన్నిహిత్యంగా ఉంటూ తల్లితో అక్రమ సంబంధం నడుపుతున్నటువంటి వ్యక్తితో ఈ యొక్క అమ్మాయి కూడా అక్రమ సంబంధాన్ని కలుపుకొని భర్తను అతి కిరాతకంగా ఏదైతే ప్రియుడు మోజులో పడి ప్రియుడితో కలిసి భర్తను కడతీర్చినటువంటి అంశం మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఇది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, రోజు ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ పేపర్ చూసినా, ఏ సామాజిక మాధ్యమం చూసినా ఇవే చక్కర్లు కొడతా వస్తున్నాయి. ప్రియుడి మోజులో పడి బిడ్డలను భర్తను చంపినటువంటి భార్యలు, అలానే ప్రియురాలు మోజులో పడి బిడ్డలను భార్యను చంపుతున్నటువంటి ప్రియుడు, ఈ ఎక్కడికి దారితీస్తూ ఉంది? వీటన్నిటికీ కారణాలేంటి? ఏదైతే పనికి మాలినటువంటి సామాజిక మాధ్యమాల్లో ప్రధానంగా ఏదైతే ఆనాడు టిక్ టాక్ ఏ విధంగా అయితే ఈ యొక్క యువతరాన్ని వయసుతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తిని ఏ విధంగా అయితే తప్పుదారి పట్టించిందో, అదే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి పరిచయాలు, ఇన్స్టాగ్రామ్లో జరుగుతున్నటువంటి దారుణాలు, ఇన్స్టాగ్రామ్లో జరుగుతున్నటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నిజంగా జుగుత్సాకరమైనటువంటి కార్యక్రమాలు, హద్దులు మీరి ఇటు మహిళలు కావచ్చు, అలానే పురుషులు కావచ్చు వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలి చూస్తూ ఉంటే నిజంగా ఈ దేశం ఎటు వెళ్తూ ఉంది? ఈ దేశంలో యువతరం కావచ్చు, నవతరం కావచ్చు, వయసుతో సంబంధం లేకుండా ప్రతి పౌరుడు కూడా తమ హద్దులను దాటి తము ఎందుకు ఉన్నాం, తాము చేస్తున్నటువంటి కార్యం ఏంటి, ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా తాము చేస్తున్నటువంటి తప్పిదాలేంటి, దేనికోసం వచ్చాం, దేనికోసం దీన్ని ఉపయోగిస్తున్నాం అనేటువంటి కనీస నైతిక ఆలోచన లేకుండా తప్పుదారి పడతా ఉన్నారు. ఈ విధంగా ఎన్నాళ్ళు కొనసాగాలి? ప్రభుత్వాలు ఎందుకు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి కఠిన చర్యలను చేపట్టడంలో విఫలమవుతా ఉంది? ఎందుకంటే తప్పిదం చేసినటువంటి ఒక వ్యక్తిని గట్టి గుణపాఠంతో శిక్షిస్తే రాబోయేటువంటి రోజుల్లో ఆ విధంగా చేయాలంటే ఆ యొక్క నిందితుల్లో కావచ్చు, అలాంటి తప్పిదాలకు పాల్పడినటువంటి వ్యక్తుల్లో వారి యొక్క ఆలోచన తీరులో భయం కలిగేటువంటి అవకాశం ఉంటుంది, వారు భయపడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని యథావిధిగా ఏదో అరెస్టు చేశాము, రిమాండ్కు పంపించాం, జైలుకు పంపించాం, బయటికి వస్తారు, వారి ప్రియులతో వారు ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. మరి పోయిన ప్రాణానికి జవాబుదారీతనం ఎవరు? పోయిన ప్రాణానికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? అలాగే తండ్రిని కోల్పోయిన బిడ్డలు, తల్లిని కోల్పోయినటువంటి బిడ్డలు రోడ్డును పడతా ఉన్నారు. ప్రియుడు మోజులో పడి, ప్రియురాలు మోజులో పడి ఇలా అఘాయిత్యాలు చేసుకుంటూ వెళ్తే ఏటికి దారి తీస్తూ ఉంది? ఎక్కడి వరకు ఇది కొనసాగేటువంటి అవకాశం ఉంటుందనేది కూడా నిజంగా బాధను కలిగించినటువంటి అంశం. ఇది మేఘాలయ మొదలుకొని గద్వాల వరకు, అలానే పాఠశాల తరగతి గదిని మొదలుకొని ఏదైతే దేవాలయ వీధుల వరకు ఎక్కడ చూసినా ఇవే దారుణాలు. ప్రేమ, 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 ఇదేనా ప్రేమ? నీతో నిండు నీరుళ్ళు పంచుకోవడం కోసం, నీతో తుదిశ్వాస వరకు కూడా నీతో కలిసికట్టుగా నడవడం కోసం నిన్ను నమ్మి నీతో ఏడడుగులు వేసి నీతో జీవితం పంచుకోవడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని కడతేర్చి ఎవడో ప్రియుడు మోజులో పడి వారు నిన్ను శారీరకంగా వాడుకొని నిన్ను రోడ్డున వదిలేసిన రోజు నిజమైన జీవితం ఏంటో నీకు తెలుస్తుంది. ఆ రోజు నువ్వు బాధపడ్డా, దుఃఖించినా, ఏడ్చినా, బొర్లాడు పడి బొర్లాడినా ఏదీ రాదు. అటు నిండు ప్రాణం కోల్పోయింది, నిండు ప్రాణం పోయాయి, బిడ్డల ప్రాణం తీసేస్తా ఉన్నారు. ఒకానొక రోజు నిన్ను నువ్వు చంపుకొని నీకు నువ్వే ఆత్మహత్య చేసుకునే స్థితికి దిగజారిపోతా ఉన్నారు నేటి యువతరం, నేటి వయసుకు సంబంధం లేనటువంటి ప్రతి వ్యక్తి కూడా. ఈ ప్రేమ మోజేంటి? ఇది ప్రేమ ఒక్కటే జీవితమా? ఇకేం జీవితం లేదా? జీవితంలో ప్రేమ ఒక్కటే? నిజంగా మీరు ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు అవసరమైతే మీ తల్లిదండ్రులను ఎదిరించి బెదిరించి పెళ్లి చేసుకోండి. అంతేగాని ఎవరినో పెళ్లి చేసుకొని వాడితో 4 రోజుల పాటు ఉండి, 5 రోజుల కాలం పాటు ఉండి సనైడ్ పెట్టి చంపేయడం, అలానే ఏదైతే పురుగుల మంది కలిపి భోజనాల్లో కలిపి చంపేయడం, ఇలా దారుణాలు ఏంటి? ఇలాంటి దారుణాలు ఎన్నాళ్ళు చూడాలి? వీటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఈరోజు ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు ఈ యొక్క కుటుంబ సంబంధ బాంధవ్యాల మీద అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు సామాజిక సంఘాల మీద కావచ్చు, సామాజిక కార్యకర్తల మీద కావచ్చు, ప్రభుత్వాల మీద కావచ్చు, న్యాయ వ్యవస్థ మీద ఉందనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అలానే విద్యా విధానంలో కూడా నూతన మార్పులను తీసుకొచ్చి కుటుంబ సంబంధ బాంధవ్యాలను, మానవతా విలువలను, మనిషిని మనిషి ఎలా గౌరవించాలి, మనిషి మనిషితో ఏ విధంగా గౌరవ మర్యాదలతో కొనసాగాలి, ఏ విధంగా వారి మధ్య వచ్చినటువంటి భిన్నాభిప్రాయాలను, భేదాభిప్రాయాలను తొలగించుకోవాలనే విధంగా నూతన పాఠ్య ప్రణాళికను కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకొని ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత తీవ్రంగా పరిగణించి దీని మీద అవసరమైతే ఒక కేస్ స్టడీగా తీసుకొని దీని మీద ఒక రీసెర్చ్ని ఏర్పాటు చేసి ఏవైతే ప్రివెన్షన్, వీటిని అరికట్టడానికి ఎటువంటి చర్యలను చేపడితే బాగుంటుందో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత సంతరించుకుంది. లేకపోతే ఇదే విధంగా నిర్లక్ష్యం వహిస్తే రాబోయేటువంటి రోజుల్లో అనేక మంది అమాయక పురుషులు కావచ్చు, మహిళలు కావచ్చు, అలానే అన్యం పుణ్యం తెలియనటువంటి బిడ్డలు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంది, పొంచి ఉంది. చూస్తున్నాం, ఒక్క నెల రోజుల కాలంలోనే 20 మంది, 30 మంది, 40 మంది ఒకరినొకరు చంపుకుంటూ ఈ యొక్క ప్రేమ మోజులో పడి, ప్రియుడు మోజులో పడి, ప్రియురాలు మోజులో పడి చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, దారుణాలు ఏవైతే ఉన్నాయో నిజంగా అత్యంత బాధాకరమైనటువంటి, అత్యంత హేయమైనటువంటి, అత్యంత జుగుత్సాకరమైనటువంటి ఘటనలు. ఈ ఘటనలను రూపుమాపి ఏదైతే ఈ యొక్క ఆలోచన తీరు మార్చుకుని ప్రేమ ఒక్కటే జీవితం కాదు, అలానే ప్రేమ మోజులో పడి, ప్రియుడు మోజులో పడి బిడ్డలను, భర్తను కడతీర్చడం సరైనటువంటి విధానం కాదు, అలానే భార్యలను, బిడ్డలను కడతీర్చడం సరైనటువంటి విధానం కాదు అనే విధంగా ఈరోజు పురుషులు మహిళల యొక్క ఆలోచన తీరులో కొంత మార్పును తీసుకువచ్చే దిశగా కొన్ని నూతన కార్యక్రమాలను రూపకల్పన చేసి అడుగులు వేయాల్సినటువంటి సందర్భం సంతరించుకుంది. నిజంగా ఈ గద్వాల్లో జరిగినటువంటి ఘటన కావచ్చు, అలానే 10వ తరగతి కుమార్తె తల్లిని కడతీర్చినటువంటి ఉదాంతం కావచ్చు, తల్లి చనిపోలేదని తెలిసి సంబరపడాల్సింది పోయి తిరిగి ప్రియుడికి ఫోన్ చేసి వాడి ఫ్రెండుని పిలిపించి తిరిగి తల్లిని ప్రాణాలతో లేకుండా పూర్తిగా చచ్చిపోయే విధంగా చేసిందంటే అది బిడ్డనా లేకపోతే ఏదైనా? నిజంగా చిన్న చిన్న వయసులో ఇలాంటి ఆలోచనలు ఎందుకు ప్రేరేపితమవుతున్నాయి? వీరు గాంజా, డ్రగ్స్ లాంటి వాటికి బానిస అయిపోయి వారి యొక్క ఆలోచనలు ఉద్రిక్తమై ఈ యొక్క క్షణికావేశాలకు లోనై ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలకు, చిన్న చిన్న పొరపాటుల వల్ల తప్పిదాలకు పాల్పడి తమ జీవితాలనే పూర్తిగా సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా క్షణికావేశంలో జరిగేటువంటి పొరపాటులే. ఈ క్షణికావేశానికి అడ్డుకట్ట వేసి వారిని కొంత ఆలోచన తీరులో మార్పు తీసుకొచ్చే విధంగా కొన్ని నూతన కార్యక్రమాలను చేపట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాల మీద ఉంది. అలానే ఈ యొక్క అఘాయిత్యాలు, ఈ దారుణాలు, ఈ మారణహోమం ఏదైతే ఉందో దీన్ని అరికట్టకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి దారుణాలు కోకొల్లలుగా జరిగి అనేక అమాయకులు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉందనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశాలకు సంబంధించి లోతైన అధ్యయనం చేపట్టి ఈ యొక్క దారుణాలను, మారణహోమాన్ని అరికట్టే దిశగా అడుగులు వేయాలని నేను విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.